క్రీస్తు శకము 6-9 శతాబ్దాల మధ్యకాలంలో జీవించిన పరమ వైష్ణవ భక్తులు ఆళ్వార్లు రచించిన పవిత్రమైన గ్రంథమే నలయిర దివ్య ప్రబంధము. దాదాపు 4000 పాశురాలు ఉన్న ఈ నలయిర దివ్య ప్రబంధంలోని దాదాపు 1000 పాశురాల వరకు ఈ ఆళ్వార్లు 108 వైష్ణవ దేవాలయాలు, వీటినే మనము ఇప్పుడు 108 దివ్య దేశాలుగా దర్శిస్తూ ఉన్నాము. ఈ దేవాలయాలని వారి మంగళ శాసనముల ద్వారా కీర్తించడం జరిగింది. ఈ 108 విష్ణు దేవాలయాలైన దివ్యదేశాలలో శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రులయ్యి మోక్షాన్ని పొందగలమని విష్ణు భక్తులు భావిస్తూ ఆయనను పూజిస్తూ ఉంటారు. అయితే ఏ ప్రత్యేకమైన పూజలు చేయకుండా, ఏ విధానాలు పాటించకుండా కేవలము ఆ దివ్యదేశాలలో 24 నిమిషాల పాటు, అంటే ఒక్క గడియ కాలం పాటు గడపడం ద్వారా, స్వామివారి సన్నిధిని ఉండడం ద్వారానే ఆ మోక్షాన్ని పొందగలమని 3 దివ్యదేశాల గురించి ప్రత్యేకంగా చెప్పి ఉన్నారు. ఆ దివ్యదేశాలు వరుసగా కేరళలో ఉన్న 70వ దివ్యదేశము తిరుక్కడిత్తానం, తర్వాత దివ్యదేశము 95వ దివ్యదేశము తమిళనాడులోని షోలింగర్లో ఉన్న ఘటికాచలం, తర్వాత 102వ దివ్యదేశము దేవప్రయాగ్లో ఉన్న కండమెండ్రం కడినగర్. ఈ 3 దివ్యదేశాల ఆలయాలలో కేవలం గడియ కాలం పాటు అక్కడ గడిపితే చాలు, మోక్షము తప్పక సిద్ధిస్తుందని, విష్ణు కృప లభిస్తుందని పండితుల ఉవాచ. అందుకే ఈ 3 ఆలయాల పేర్లలో కూడా కడి అనే పేరు ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. కడి అంటే గడియ అనే అర్థం వస్తుంది కాబట్టే ఆ 3 దేవాలయాల పేర్లలో కడి అనే పదము వచ్చి ఉంటుంది.